ఫ్రెండ్స్, ఇప్పుడు నేను కువైట్లోని ఒక పూర్ విలేజ్ని చూపిస్తాను. poor village అంటే ఒక పేద ప్రదేశం, అంటే పేద గ్రామాన్ని చూపిస్తాను. అయితే అక్కడ పేద గ్రామం అంటే అక్కడ పెద్ద పెద్ద ఇల్లులు గట్రా ఏమి ఉండవు, అన్నీ చిన్న చిన్న రేకు షెడ్లు ఉంటారు జనాలు అక్కడ. అయితే కువైట్లో ఇటువంటి ప్రదేశాలు అయితే అక్కడక్కడ ఉన్నాయి. అందులో ఒక ప్రదేశాన్ని ఇప్పుడు మీకు చూపిస్తాను అనమాట. అయితే ఇప్పుడు నేను ఫిఫ్త్ రింగ్ రోడ్లో లెఫ్ట్కి తిరిగాను ఫ్లైఓవర్ బ్రిడ్జ్ దగ్గర నుంచి. కొంచెం ఆ ఎదరికి వెళ్తే మనం రైట్కి తిరగాలి. అయితే ఈ విలేజ్ పేరు వచ్చి సులేబీ అంటారు. సులేబీ అనే ప్రాంతానికి వెళ్తాను అనమాట ఇప్పుడు నేను. చూడండి, కొంచెం మనం ఆ ఎదరికి వెళ్ళామంటే ఆ ఫ్రంట్కి వెళ్ళి రైట్కి తీసుకుంటే అక్కడ నుంచి స్టార్టింగ్ అనమాట ఈ ఏరియా మొత్తం. చూడండి, ఆల్రెడీ అక్కడ రైట్ సైడ్లో కనబడుతున్నాయి మీకు రేక్ షెడ్లు. ఇక్కడ పెద్ద పెద్ద ఇల్లులు ఏమి ఉండవు, అన్నీ రేక్ షెడ్లు ఉంటాయి. చూడండి, దీన్ని సులేబియా అనే ఏరియా అంటారు. ఇటువంటి ప్రదేశం ఇంకా జహరాలో కూడా ఉంటుంది. సేమ్ ఇలాగే ఉంటాయి అక్కడ కూడా ఇల్లులు అన్నీ. అయితే ఇప్పుడు నేను ఈ రోడ్డు చివరికంటే వెళ్ళి రైట్కి తీసుకుని లోపలికి ఎంటర్ అవుతాను అనమాట. ఇప్పుడు ప్రస్తుతం అయితే నేను మెయిన్ రోడ్లో ఉన్నాను. చూడండి, అక్కడ సిగ్నల్ దగ్గర నుంచి రైట్కి రైట్కి తిరిగినా లేదంటే నేను స్ట్రైట్గా వెళ్ళిపోయి ఆ ఎదరి నుంచి రైట్కి తీసుకుని లోపలికి వెళ్ళి మీకు చూపిస్తాను క్లియర్గాని ఆ లోపల ఇల్లులు గట్రా ఎలా ఉంటాయని. చూడండి, అక్కడక్కడైతే మీకు రైట్ సైడ్లో కనబడుతున్నాయి కదా, ఇవన్నీ కూడా ఇల్లులే, మనకి రేకు షెడ్లు కనబడతాయి. చూడండి, ఇక్కడ నుంచి నేను కొంచెం ఎదరికి వెళ్ళి అక్కడ రైట్ సైడ్ తీసుకుంటాను, అప్పుడు మీకు క్లియర్గా కనిపిస్తుంది అనమాట. క్లియర్గా క్లియర్గా అంటే మీకు సేమ్ ఇప్పుడు మీకు కనబడుతుంది కదా రైట్ సైడ్లో, అదే విధంగా ఉంటాయి ఇల్లులన్నీ. లోపలికి వెళ్ళినా ఇక్కడ నుంచి చూసినా కానీ ఇదే విధంగా ఉంటాయి అనమాట. కాకపోతే ఇక్కడ ఒక్కో ఇంటికి ఒక్కొక్క కారు, రెండేసి కార్లు ఉంటాయి. కార్లు మాత్రం కంపల్సరీ ఉంటాయి అనమాట. ఇల్లులు అయితే మాత్రం మనకి రేక్ షెడ్లు కనబడతాయి. ఒక్కొక్క ఇంటి దగ్గర కూడా ఒక్కొక్క కారు, రెండేసి కార్లు కనబడతాయి అనమాట. అంటే ఎక్కువ ఉండవు, ఎందుకంటే ఇక్కడ poor village కాబట్టి ఇది పది ముప్పై పది ఇరవై కార్లు అలాంటివి ఏమి ఉండవు ఒక్కొక్క ఇంటి దగ్గరని. చూడండి, ఇది సులేబి అనే ప్రాంతం అనమాట. చూడండి, అక్కడ ఆల్రెడీ స్టార్ట్ అవని ఇల్లులు కట్టని రేకు షెడ్లు పైకి మనకి ఇలా కనబడతాయి, కానీ మనం లోపలికి వెళ్తే కనుక లోపలైతే చాలా బాగుంటుంది అనమాట. ఇక్కడ ఇల్లు చిన్నయ్యే కానీ ఆ ఇంట్లోనే బెడ్రూమ్స్ అని, ఇంకా దివానీ అని, కిచెను అన్నీ వాళ్ళు చాలా నీట్గా డెకరేషన్ చేసుకుంటారనమాట. పైకి అయితే మనకి ఈ విధంగా కనబడతాయి, లోపల చాలా బాగుంటుంది. నేను ఆల్రెడీ చూశాను లోపలికి వెళ్ళి. ప్రస్తుతానికి నేను పనుండి వచ్చాను ఇక్కడికి, లోపలికి వెళ్ళి మీకు చూపిస్తాను. ఫ్రెండ్స్, ఇది ఏరియా పేరు వచ్చి సులేవి అంటారు. ఇటువంటి ప్రదేశమే జహరాలో కూడా ఉంటుంది. అయితే ఇక్కడ ఉన్న వాళ్ళు కువైట్ వాళ్ళు కాదంట, నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రకారం వీళ్ళు బిదుని కువైటీ అంటారు. అంటే పక్కపక్క దేశాల నుంచి వచ్చి ఇక్కడ స్థిరపడ్డారంట వీళ్ళు. అంటే మన చుట్టుపక్కల కువైట్కి చుట్టుపక్కల ఉన్న దేశాల నుంచి యుద్ధం జరిగిన సమయంలో వీళ్ళు వాళ్ళ దేశం వెళ్ళటం అనేసి కువైట్లోని కువైట్కి వచ్చారంట. అంటే కొంతమంది సౌదీ వాళ్ళని, కొంతమంది ఇరాక్ వాళ్ళు, కొంతమంది ఇరాన్ వాళ్ళు, చుట్టుపక్కల కంట్రీలు ఉంటారు కదా, వాళ్ళు వచ్చి కువైట్లో స్థిరపడిపోయి వాళ్ళ కంట్రీకి వెళ్ళకుండా ఇక్కడే జీవి జీవిస్తూ ఉన్నారంట. వాళ్ళకి వీళ్ళు స్థలాలు, కువైట్ వాళ్ళు స్థలాలు ఇచ్చి ఇక్కడ వాళ్ళని పెట్టారనమాట. వీళ్ళని ఏమంటారంటే బిదిని కువైట్స్ అంటారంట, బిదిని కువైట్స్. అయితే వీళ్ళకి గవర్నమెంట్ జాబ్స్ గట్టా ఏమి ఉండవంట. మామూలుగా మనం మనం ఎలాగా అయితే పని చేసుకుంటున్నామో ఇక్కడ ప్రైవేట్గాని అదేవిధంగా పని చేసుకుంటారంట వీళ్ళు, నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రకారం అయితేని. మీకు ఎవరికైనా క్లియర్గా తెలిసినట్లయితే కామెంట్లో రాయండి. అంటే కొంతమంది సీనియర్లు ఉంటారు కదా కువైట్లో పనిచేసే వాళ్ళు, వాళ్ళకి మొత్తం ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. అటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే కొంచెం కామెంట్లో రాయండి, ఒకవేళ నేను చెప్పింది రైటా రాంగ్ అనేది. చూడండి, ఈ ఇల్లులు చూస్తున్నారు కదా ఎలా ఉన్నాయని. బయట ఒక్కొక్క కారు రెండేసి కార్లు ఉంటాయి ఒక్కో ఇంటి దగ్గరని, ఎక్కువ ఉండవు అనమాట. ఇల్లులు అయితే ఈ విధంగా రేక్ షెడ్లా కనబడతాయి మనకి. చూడండి, పిల్లలు గట్రా ఇక్కడ బయట ఆడుకోవడానికి వచ్చారు. అయితే ఇంటి లోపలికి వెళ్తే మాత్రం బాగుంటుంది బాగుంటుంది అనమాట, చాలా బాగుంటుంది. లోపల దివానీ ఉంటుంది, హాల్ ఉంటుంది, రకరకాలుగా ఉంటాయి. కాకపోతే ఇల్లులు వచ్చి చిన్నవి అనమాట. చూడండి, అది ఆల్రెడీ ఇటుక గోడలతో కట్టినయే, కాకపోతే పైన రేక్ షెడ్ అనమాట. చూసారు కదా, ఇక్కడ నుంచి అయితే నేను మళ్ళీ బయటకు వస్తున్నాను, లోపల నుంచి, గ్రామం లోపల నుంచి మళ్ళీ మెయిన్ రోడ్కి వస్తున్నాను అనమాట. ఈ చుట్టుపక్కల ఈ విలేజ్లో మొత్తం అన్నీ కూడా ఇల్లులు ఇలాగే ఉంటాయి. మళ్ళీ దీనికి ఊరి చివరిలో ఒక సూపర్ మార్కెట్ కూడా ఉంటుంది. అయితే నేను స్ట్రైట్గా వెళ్ళిపోతున్నాను, మెయిన్ రోడ్కి వస్తున్నాను అనమాట. ఫ్రెండ్స్, ఈ ఏరియా పేరు వచ్చి సులేబీ అంటారు. మనం మన డ్రైవర్లకి చాలామందికి తెలుసు, కువైట్లో పనిచేసే వాళ్ళకి. దీని గురించి ఎవరికైనా ఇన్ఫర్మేషన్ తెలిస్తే క్లియర్గాని కామెంట్లో రాయండి. Thanks for watching.